నవగ్రహాలకి ప్రదక్షిణాలు సూర్యగ్రహానికి చేసి ముందు నవగ్రహాల దగ్గర వెళ్ళిన తర్వాత మంత్రం చెప్పుకొని తర్వాత ప్రదక్షిణాలు. మీకు నవగ్రహానికి శ్లోకం ఉంటుంది, మంత్రం ఉంటుంది, బీజాక్షరాలు ఉంటాయి. సో మీకు ఏవి తెలుసో తెలియదో నాకు తెలియదు కాబట్టి మీకు దేవాలయాల్లో నవగ్రహాలకు సంబంధించి శ్లోకాలు ఉంటే ఆ బోర్డు పైన ఉన్న శ్లోకాలు చదవండి. మనము మనసులో ఉన్న భావన చెప్పుకోవటం అనేది ప్రాధాన్యత అన్నమాట. సూర్యగ్రహానికి ఎన్ని ప్రదక్షిణలు చేసుకోవాలి? సూర్యగ్రహానికి 6 ప్రదక్షిణలు చేసుకోవాలి. తర్వాత చంద్రుడు 10 ప్రదక్షిణాలు చంద్రగ్రహానికి సోమవారం నాడు. సూర్య భగవానుడికి ఆదివారం సూర్యగ్రహానికి 6 ప్రదక్షిణలు చేసుకోండి. చంద్రుడికి అయితే అంటే మీకు సూర్యగ్రహం కొరకే సూర్యగ్రహానికి మీరు ఏదైనా ఆత్మస్థైర్యం కొరకు, ధైర్యం కొరకు, ఏదైనా పని కొరకు ప్రత్యేకంగా ప్రదక్షిణలు చేసుకోవాలంటే చెప్తున్నాను. నవగ్రహాలన్నీ కలిపి ఎన్ని ప్రదక్షిణాలు చేయాలో మామూలుగా నవగ్రహాలన్నింటికి కలిపి 9 ప్రదక్షిణాలు చేస్తే చాలు. కొందరు ఎలా అంటే 9 ప్రదక్షిణాలు చేసి నవగ్రహాలకి రాహు కేతు కలిపి 2 ప్రదక్షిణాలు అపసవ్యం అంటే రివర్స్లో తిరుగుతారనమాట. ఇంకా రకరకాల పద్ధతులు. నవగ్రహాలకైతే 9 ప్రదక్షిణాలు చాలు. లేదా అన్నిటికీ సంపూర్ణంగా సంఖ్యను బట్టి ప్రదక్షిణాలు చేసుకోవాలంటే 120 ప్రదక్షిణాలు చేస్తే సరిపోతుంది. సూర్యగ్రహానికి 6, చంద్రగ్రహానికి 10 ప్రదక్షిణాలు, కుజుడికి 7 ప్రదక్షిణాలు, బుధగ్రహానికి 17, గురుగ్రహానికి 16, శుక్రగ్రహానికి 20, శనిగ్రహానికి 19, రాహుగ్రహానికి 18, కేతుగ్రహానికి 7. మొత్తం కలిపితే 120 ప్రదక్షిణాలు. ఈ 120 ప్రదక్షిణాలు కూడా ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని చెప్పి ప్రదక్షిణాలు చేసుకుంటే సరిపోతుంది. ఏ గ్రహానికి ఏ ధాన్యాలు, ఏ ఏ వస్త్రాలు, రంగులు. ముందుగా సూర్యగ్రహానికి ధాన్యం, ఇష్టమైన ధాన్యం గోధుమలు. గోధుమలు అనేవి ఇష్టం సూర్యగ్రహానికి. గోధుమలు అనేవి దానం చేయాలి. తర్వాత వస్త్రం వచ్చేసి ఎరుపు రంగు వస్త్రం వాడాలన్నమాట. సమిధలు, హోమానికి ఉపయోగపడే సమిధలు వచ్చేసి జిల్లేడు సంఖ్య 6000. జప సంఖ్య, ఒకవేళ జపం అవి చేసుకోవాలంటే శ్లోకము కానీ మంత్రము కానీ నామం సూర్యగ్రహాయ నమః అని చెప్పి నామ సంఖ్య, నామాన్ని కూడా సంఖ్య రూపంలో అంటే 6000 సార్లు ఈ యొక్క జపం చేసుకోవాలి. చంద్రుడు ఆగ్నేయం దిక్కు చంద్రుడు, చంద్రగ్రహము. చంద్రగ్రహానికి ఇష్టమైన ధాన్యం బియ్యము. అంటే బియ్యము తెలుపు పదార్థాలు, తెల్లటి ధాన్యం బియ్యం కాబట్టి బియ్యం దానం చేయడం ఈయనకు యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు అన్నమాట చంద్రగ్రహానికి. ఆ తర్వాత చెప్పుకుందాం మనం. సమిధలు, హోమానికి వాడే సమిధలు వచ్చేసి మోదుగ, తెల్లటి వస్త్రం, రంగు, సంఖ్య, జప సంఖ్య 10,000. ప్రదక్షిణాలు కానీ జప సంఖ్య కానీ 10,000 అన్నమాట. తర్వాత మూడవ గ్రహం కుజుడు, దక్షిణం వైపు ఉంటాడు. కందులు ధాన్యము, సమిధ వచ్చేసి హోమానికి వాడే సమిధ చంద్ర, ఎరుపు వస్త్రము, జప సంఖ్య, ప్రదక్షిణాల సంఖ్య, జప సంఖ్య 7,000. బుధుడు, బుధగ్రహం వచ్చేసి ఈశాన్యం వైపు, ధాన్యము పెసలు ధాన్యము, సమిధ వచ్చేసి హోమానికి వాడే సమిధ ఉత్తరేణి, వస్త్రము నీలం వస్త్రం, సంఖ్య వచ్చేసి ఈ యొక్క బుధగ్రహానికి 17,000 సంఖ్య, జప సంఖ్య వచ్చేసి 17,000. గురుగ్రహం వచ్చేసి లేదా బృహస్పతి గ్రహం అంటారు. ధాన్యం శనగలు, దానం చేయవలసినటువంటి ధాన్యము శనగలు, హోమానికి వాడే సమిధ రావి. ఇష్టమైన సమిధలు అనుకోండి, హోమానికి వాడవచ్చు, మీ ఇష్టం. వస్త్రం <clears throat> పీత వస్త్రం, సంఖ్య, జప సంఖ్య వచ్చేసి 16,000. తర్వాత శుక్రగ్రహం తూర్పు వైపు ఉంటాడు, తూర్పు వైపు ఉంటాడు అంటే సూర్యగ్రహానికి ఎదురుగా తూర్పు వైపు శుక్రగ్రహం ఉంటుంది. ధాన్యం వచ్చేసి బొబ్బర్లు, సమిధలు అత్తి లేదా మేడి సమిధ హోమానికి. వస్త్రం వచ్చేసి తెలుపు వస్త్రం. శనిగ్రహం పశ్చిమ వైపు, నువ్వులు ధాన్యం దానం. అంటే ఒక్కో గ్రహానికి ఒక్కో ధాన్యం అనేది ఉంటుందన్నమాట. ఆ ధాన్యం దానం చేయడం లేదా ఆ ధాన్యంతో వండిన వంటలు, ఇష్టమైన ఆహార పదార్థాలు ఆ ప్రత్యేకమైన రోజు ఆ యొక్క నవగ్రహాలకి సమర్పించడం, అది భక్తులకు పంచడం. ఆ విధంగా శనిగ్రహానికి నువ్వులు, సమిధ వచ్చేసి జమ్మి లేదా హోమానికి వాడే సమిధలు జమ్మి. వస్త్రం నలుపు వస్త్రం, 19,000 సంఖ్య, ప్రదక్షిణము కానీ జపము కానీ. తర్వాత రాహు నైరుతి దిక్కులో ఉంటాడు. మినుములు ధాన్యం దానం, సమిధలు వచ్చేసి గరిక, వస్త్రం నీల వస్త్రము, జప సంఖ్య. రాహుగ్రహానికి మనకు 18,000. ఓం రాహవే నమః, రాహవే నమః అలా అనమాట. లేదంటే మనకు శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం మనకి దేవాలయంలో కొన్ని కొన్ని దేవాలయాల్లో బోర్డు పైన ఉంటుంది. అంటే మనకు గూగుల్లో, యూట్యూబ్లో ఇప్పటికి చాలా ఉన్నాయి. పంచాంగాల్లో, యూట్యూబ్లో, గూగుల్లో సెర్చ్ చేసి PDF download చేసుకొని ఒకసారి ఒక 5-6 యూట్యూబ్ వీడియోస్లో చూసి మీరు పీడిఎఫ్ అనే తెలుగు అక్షరాలు కరెక్ట్గా పలకడం నేర్చుకుని వాళ్ళు ఎలా చెప్తున్నారో చూసి మీరు ఎలా అంటున్నారో ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు ఎప్పుడైనా సరే దగ్గర పీడిఎఫ్ పెట్టుకుని అది చూసి చదవండి. అప్పుడు మీకు కరెక్ట్ అనేది తెలుస్తుంది. శ్లోకం కాబట్టి కొన్ని తప్పులు అనేవి ఏమి ఎక్కువ ఉండవు. మంత్రం అనేది మాత్రం ఏదైనా గురువు గారి దగ్గర తీసుకుంటేనే మాత్రం మనం చెప్పడానికి అర్హత ఉంటుంది. శ్లోకం చదువుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు. భక్తి ప్రధానం, చిత్తశుద్ధి. సో రాహుగ్రహం అయిపోయింది. ఇప్పుడు కేతుగ్రహం, చివరి 9వ గ్రహము. ధాన్యం, ఉలువలు అనేవి దానము, సమిధలు, దర్భలు, వస్త్రం, హోమానికి వాడే సమిధలు, దర్భలు. సంఖ్య 7000 జప సంఖ్య. రాహుగ్రహానికి వచ్చేసి జప సంఖ్య 7000. సో ఈ విధంగా నేనైతే చెప్పిన సంఖ్యలు అనేవి ప్రదక్షిణం చేసుకోవచ్చు. ఆ నామాక్షరాన్ని అన్నిసార్లు జపము చేయొచ్చు. చెప్పిన ధాన్యము దానము చేయవచ్చు. శనిగ్రహం ఉందనుకోండి, శనివారం నాడు మీరు దేవాలయానికి వెళ్ళి మీకు వీలుంటే 120 ప్రదక్షిణాలు నవగ్రహాలన్నిటికీ కలిపి, లేదంటే 9 ప్రదక్షిణాలు చేసుకోండి. లేదంటే 9 ప్రదక్షిణాలు నవగ్రహాలకు చేసి 2 ప్రదక్షిణాలు రాహుకేతుకు అపసవ్యంగా చేయండి. 9 ప్రదక్షిణాలు చేసినా చాలా ప్రదక్షిణాలు. తర్వాత శనిగ్రహానికి నల్లటి వస్త్రం తీసుకొని 1 కిలో కిలంబావు నల్ల నువ్వులు తీసుకొని వస్త్రంపై నల్ల నువ్వులు పెట్టి వాటిపైన 2 తమలపాకులు, 2 ఖర్జూరాలు, 2 పండ్లు, తాంబూలాలు, కొద్దిగా దక్షిణ 51, 101, 501, మీకు తగిన తోచిన దానికి నవగ్రహ దానం అనేది చాలామంది తీసుకోరు. ఎందుకంటే భయపడతారు. ఎందుకంటే వారు కూడా ఈ యొక్క దోషానికి సంబంధించిన దానం ఇచ్చేటప్పుడు ఊరికే ఇవ్వకుండా ఖచ్చితంగా దానికి తగినంత దక్షిణ అనేది ఇస్తే మనకు దోష నివారణ జరగడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఏ గ్రహాలకు సంబంధించి ఏ ధాన్యము ఏ వస్త్రం అనేది చెప్పాను కదా, అవి తీసుకొని మనం తాంబూలాలు పెట్టేసి దగ్గరలో ఉన్న మీకు తెలిసిన మీకు నచ్చే ఇవ్వాలనిపించే వారికి ఇవ్వండి. ఎవరైతే వారు తీసుకోరు కదా, ఎందుకంటే తెలుసు తీసుకుంటే ఏమవుతుందో అని. ఏమీ అవుతుందని కాదు కానీ తెలుస్తుంది అంతే. కాబట్టి అర్హత ఉన్న వాళ్ళకి ఇస్తే చాలా మంచిది. వారు కూడా మీరు ఇప్పుడు ఇచ్చిన దానము తీసుకున్న తర్వాత వారు కూడా వేల సార్లు గాయత్రి జపం చేసుకుంటారు, నవగ్రహాలకు సంబంధించి జపం చేసుకుంటారు. కాబట్టి ఆ దోష నివారణ అనేది వాళ్ళకు అంతగా ఇబ్బంది పెట్టదు. దేవాలయంలో నవగ్రహాలు గురించి ఇంతకుముందు ఒక వీడియో చేశాను. 80,000 మంది వరకు వ్యూస్ వచ్చాయి. 80,000 వ్యూస్ వచ్చాయి మనకి. అందులో కొన్ని చెప్పలేకపోయినటువంటి విషయాలు ఈ వీడియోలో నేను చెప్పాను మొత్తం కూడా. కాబట్టి మీరు ఖచ్చితంగా వీడియో మొత్తం చివరి వరకు చూడండి. మీకు నవగ్రహాలకి ఎన్ని ప్రదక్షిణాలు చేసుకోవాలి, ఏ ధాన్యాలు దానం చేయాలి, జప సంఖ్య ఏమిటి, ప్రదక్షిణ సంఖ్య ఏమిటి, ఏ రోజు ఏ గ్రహానికి ప్రదక్షిణం చేసుకోవాలి. మొత్తం సూర్యుడు ఆదివారం, సోమవారం చంద్రుడు, మంగళవారం కుజుడు లేదా అంగారకుడు అంటారు. మంగళవారం నాడు కుజగ్రహానికి, బుధవారం నాడు బుధగ్రహము, గురువారం నాడు గురుగ్రహము, శుక్రవారం నాడు శుక్రగ్రహము, శనివారం నాడు శనిగ్రహం, ఆదివారం సూర్యుడు. మరి రాహుకేతు వీటికి రోజులు అనేవి కేటాయించబడలేదు, ఇవి ఛాయాగ్రహాలు అంటారు కాబట్టి సో అవి వదిలేసేయండి. సో మీకు అర్థమైంది కదా ఏ రోజు ఏ గ్రహాలు ప్రదక్షిణ చేయాలో చెప్పాను, సంఖ్య కూడా చెప్పాను. మొత్తం వీడియో ఒకటికి రెండు సార్లు చూడండి. చాలామంది వీడియో చూసి బాగుందన్నారు, బాగాలేదన్నారు, ఒకరికి నచ్చింది నచ్చలేదు. 100 మందికి వీడియో వెళ్తే అందులో 50 మందికి నచ్చొచ్చు, 50 మందికి నచ్చకపోవచ్చు. తర్వాత నేను గొప్ప వేద పండితుడిని కాదు, వేద జ్ఞానిని కాదు, సిద్ధాంతిని కాదు, జ్యోతిష్కుడిని కాదు. ఒక మామూలు చాలా తక్కువ చిన్న స్థాయి ఒక ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి ఒక అన్వేషణి. ఈ పూజలు పునస్కారాలు నాకు కూడా కొంత ప్రవేశం ఉంది, మరి మరి ఎక్కువగా కాదు, తక్కువ కాదు. ఇవన్నీ బేసిక్స్. కేవలం యువత ఎవరైతే 16, 17 సంవత్సరాల నుంచి 25, 30, 32, 35 సంవత్సరాల లోపు ఎవరైతే తెలియని వాళ్ళు, కొత్తగా అసలు ఏమీ తెలియదు నవగ్రహాల గురించి, ఒక నవగ్రహాల దేవాలయం వెళ్ళి నవగ్రహాల దగ్గర వెళ్ళి ఎలా మనం నమస్కారం ఎలా చేసుకోవాలి, ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి అని తెలియజేయడానికి. తెలిసిన వాళ్ళకి అవసరమే లేదు. ఎందుకంటే చాలామంది గొప్ప గొప్ప జ్యోతిష్కులు, వేద పండితులు, సిద్ధాంతులు నాకంటే బాగా తెలిసిన చాలామంది ఉన్నారు. సో అలాంటి వారు ఎవరైనా ఉంటే నా మాటలో, నా భాషలో, నా వేషధారణలో రకరకాల మీకు నచ్చినా నచ్చకపోయినా రకరకాల విషయాలు ఉంటాయి. అవి నేను పట్టించుకోవట్లేదు. కేవలం నేను చెప్పిన విషయం మీదనే గమనించి అందులో మీకు ఏవైనా తెలియని విషయాలంటే తీసుకోండి, లేదంటే మీకు తెలుసు అంటే వీడియోని స్కిప్ చేసేయండి. సో మనస్ఫూర్తిగా నేను ఈ వీడియోకి, ఇంతకుముందు నవగ్రహాల వీడియోకి ఒక సంవత్సరం టైం వచ్చింది. చాలామంది ఇంకో వీడియో చేయమన్నారు. టైం అనేది ఇంపార్టెంట్. సంవత్సరం అయింది, మళ్ళీ వీడియో చేస్తున్నాను. ఆధ్యాత్మికత అనేది మన యొక్క మనసుకు సంబంధించినది, బయటి ప్రపంచానికి మనం వివరించే అవసరం లేదు, మనకు మాత్రమే తెలుసు.
ఏంటి, నేను ఏం ఆలోచిస్తున్నా, నా లక్ష్యం ఏమిటి అనేది భగవంతుడికి, భగవంతుడు అంటే కొందరు పంచభూతాలని, ప్రకృతి అని, విశ్వము అని అన్నీ తెలుసుకున్న తర్వాత నేనే భగవంతుడినని, నేనే ఆత్మనని, శక్తి చైతన్య స్వరూపమే ఆత్మ అని, అందరిలో విశ్వచైతన్య శక్తిని, ప్రాణశక్తిని ప్రవహించేది ఒక శక్తి రూపము ఆ భగవంతుడే అని. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా భగవంతుడిగా భావించి ప్రతి ఒక్కరితో కూడా మంచిగా ఉంటే, సో అందులో ఆ మధ్యలో మీరు ఎవరితో మాట్లాడినా కూడా వారందరూ కూడా భగవంతుడితో సమానంగా భావించి, కాబట్టి ప్రతి ఒక్కరితో కూడా మంచిగా మెలిగితే ఏదో ఒక రూపంలో భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడని నమ్మకము. సో రకరకాల సిద్ధాంతాలు, రకరకాల వ్యాఖ్యలు, అద్వైత, ద్వైత, విశిష్టాద్వైతం అని, ఆత్మజ్ఞానం అని, ఆత్మబోధ అని, ఏవేవో చాలా చాలా ఉన్నాయి. నేను చెప్పేది కేవలం భూమండలం పైన ఉన్న మనుషులకు కాకుండా మనం అన్ని నవగ్రహాలు అంటే భూమిని దాటి విశ్వంలో సూర్యగ్రహం చుట్టూ ఉన్న అన్ని ఈ యొక్క గ్రహమండలం గురించి మొత్తం గురించి కూడా మాట్లాడుతున్నాం. వేదాన్ని నమ్ముకొని వేదము, శాస్త్రము, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, ఈ యొక్క సనాతన ధర్మము, వైదిక ధర్మము, ఈ యొక్క వీటన్నిటినీ ఎవరైతే నమ్ముతారో విశ్వాసంతో, భక్తితో, ఒక నమ్మకంతో, వారు మాత్రమే ఇవన్నీ కూడా పాటించాలని మీకుంటే, ఈ యొక్క దారిలో రావాలని ఉంటే, ఈ మార్గంలో తెలుసుకోవాలని ఉంటే, నిజమైన అభిప్రాయం ఉంటే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒక రోజులో ఎవరికి ఏమీ తెలియదు. నేను కూడా నిత్య విద్యార్థినే, చచ్చేంత వరకు కూడా నిత్య విద్యార్థినే, నాకేమీ తెలియదు. ఇంత భగవంతుడి దయగా భావించి ఈ వీడియో చేస్తున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించి, నచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మనం చేస్తూ ఉంటాం, చాలా విషయాలు మాట్లాడుకుందాం. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సో మధ్యలో ఉన్న గ్రహము సూర్యగ్రహము, సూర్యుడు, సూర్య భగవానుడు మధ్యలో ఉంటాడు. మామూలుగా మీరు అందరూ అనుకోవచ్చు ఇలా స్థిరంగా నవగ్రహాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి, నిజానికైతే నవగ్రహాలు ఎల్లప్పుడూ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యగ్రహం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా అవి ఒక దగ్గర ఉండవు అనమాట. మన అవగాహన కొరకు నవగ్రహాలను ఈ విధంగా మనం ఇక్కడ ప్రతిష్టాపన చేసుకున్నాం. కానీ సూర్య భగవానుడి చుట్టూ ఈ గ్రహాలన్నీ తిరుగుతూ విశ్వంలో అంటే విశ్వంలో అంతరిక్షంలో అలా వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో మీరు ఒకసారి ఊహించుకుంటే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం భూమి పైన ఉన్నాం అనుకోండి, ఈ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ విశ్వంలో సూర్యమండలం చుట్టూ సూర్యగ్రహం చుట్టూ తిరుగుతూ ఉంటుంది.
సో అలా అర్థం చేసుకుంటే ఇక్కడ మధ్యలో ఉన్న గ్రహం సూర్యుడు. సూర్యుడి చుట్టూ ఈ యొక్క గ్రహాలన్నీ ఉన్నాయి. మధ్యలో ఇప్పుడు నేను తూర్పు నుంచి తూర్పు వైపు ఉన్నాను. ఇప్పుడు నన్ను చూసే భగవానుడు సూర్యుడు మధ్యలో ఉన్నాడు కదా, అంటే నేను తూర్పు వైపు ఉన్నా. మధ్యలో ఉండే గ్రహం ఈ సూర్యగ్రహం. తర్వాత రెండవ గ్రహం వచ్చేసి చంద్రుడు, చంద్రగ్రహం. అంటే ఇటువైపు తూర్పు అనుకుంటే కుడివైపు రైట్ సైడ్ ఆగ్నేయం వైపు, ఆగ్నేయ మూలలో ఉంటాడు. ఇప్పుడు ఆగ్నేయం వైపు, ఆగ్నేయ దిశ అంటే ఇది అవుతుంది, కానీ చూపు ఎటువైపు ఉంది? చంద్రుడి చూపు పశ్చిమం వైపు చూస్తున్నాడు అనమాట. ఆ విధంగా అర్థం చేసుకోవాలి, కన్ఫ్యూజ్ అవ్వకండి. తర్వాత గ్రహం వచ్చేసి మంగళుడు లేదా కుజగ్రహము, దక్షిణం వైపు చూస్తూ ఉన్నాడు. సూర్యుడి నుంచి సూర్యగ్రహం అంటే ఇది ఇలా చూస్తా, సూర్యగ్రహం సూర్యుడి నుంచి రైట్ సైడ్ కుడివైపు కుజుడు. తర్వాత బుధగ్రహం సూర్యుడి నుంచి సూర్యగ్రహం నుంచి మీకు ఎడమ వైపు పై వైపున ఈశాన్యం, ఈశాన్యం దిక్కు, దిక్కు అనేది ఈశాన్యం, ఈశాన్య దిక్కుకు ఉండే భగవానుడు బుధగ్రహం. ఎటువైపు చూస్తుంది? ఉత్తరం, ఉత్తరం వైపు చూపు, చూపు గురించి చెప్తున్నాను నేను. ఈశాన్యంలో ఉంటాడు. సో అలా అర్థం చేసుకోవాలి. తర్వాత గ్రహం వచ్చేసి ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర, గురుగ్రహం లేదా బృహస్పతి గ్రహం అంటారు. ఉత్తరం వైపు చూపు అనమాట బృహస్పతి గ్రహం. తర్వాత గ్రహం వచ్చేసి శుక్రుడు. సూర్యగ్రహానికి ఎదురుగా తూర్పు వైపు చూస్తూ ఉంది కదా గ్రహము, ఎదురుగా ఉన్న గ్రహం సూర్యగ్రహానికి ఎదురుగా ఉన్న తూర్పు వైపు చూసేటి చూపు కలిగిన గ్రహం ఈ యొక్క శుక్రగ్రహం. తర్వాత గ్రహం శనిగ్రహం. క్లాక్ వైజ్ సవ్యంగా తిరుగుతూ, అంటే ఇప్పుడు ఎదురుగా సూర్యుడు, సూర్యుడు ఎదురుగా శుక్రుడు, శుక్రుడు తర్వాత బుధుడు, బుధుడు తర్వాత కుజుడు, కుజుడు తర్వాత ఇప్పుడు మీకు వరుస క్రమంలో చెప్తున్నాం కాబట్టి గురుగ్రహం తర్వాత శుక్రగ్రహం అయిపోయింది. ఇప్పుడు శనిగ్రహము పశ్చిమ దిగ్భాగే, పశ్చిమం వైపు, పశ్చిమం వైపు ఉన్న ఈ గ్రహము చూపెట్టుంది, పశ్చిమం వైపు చూస్తున్నాడు. కాకి అనేది ఈ యొక్క శనిగ్రహానికి వాహనం. రాహుగ్రహం చంద్రగ్రహ కుజగ్రహ తర్వాత రాహుగ్రహము. చూసారు కదా రాహుగ్రహం. నైరుతి, నైరుతి భాగం, నైరుతి దిక్కు, చూపు దక్షిణం వైపు ఉన్న గ్రహం. తర్వాత చివరి గ్రహం కేతు. కేతుగ్రహం బుధుడు, గురుడు, కేతు. కేతుగ్రహం చూపు ఎటువైపు ఉంది? ఉత్తరం, ఉత్తరం దక్షిణం, దక్షిణం వైపు చూస్తున్నాడు కేతువు కానీ రాహుగ్రహం. ఇటువైపు అంటే మన ఫోన్ ఉంది కదా, ఇటువైపు చూపు. అంటే ప్రధానమైన దిక్కులు 4, తర్వాత 8 దిక్కులు: తూర్పు, దక్షిణ, పశ్చిమ, ఉత్తరం, మళ్ళీ ఆగ్నేయం, అటు ఆగ్నేయం వస్తుంది, ఆగ్నేయమూల, తర్వాత ఇటు నైరుతి, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం. 4 4 8. అష్టదిక్కులకు అష్టదిక్పాలకులు, మళ్ళీ అష్టదిక్పాలకులు వేరే. మీరు బేసిక్గా అర్థం చేసుకోవాలంటే ముందుగా వెళ్ళి ఈ యొక్క శనిగ్రహం ఎదురుగా నిలబడితే మీకు ఇటు ఇక్కడ నుంచైనా అర్థం చేసుకోవచ్చు, లేదా అటువైపు వెళ్ళి ఇటువైపు వెళ్ళైనా మనం అర్థం చేసుకోవచ్చు. నవగ్రహాలకు సంబంధించి మొత్తం నేను కంప్లీట్గా అయినంత వరకు అన్ని విషయాలు మీకు వీడియోలో తెలియజేశాను. నవగ్రహాలకి చేసుకోవాల్సినటువంటి ప్రదక్షిణములు, దానములు, ఏ రోజు ఏ గ్రహానికి ఎన్ని ప్రదక్షిణాలు చేసుకోవాలి, ప్రతి విషయము కూడా అన్నీ కూడా నేను చెప్పానని అనుకుంటున్నాను. వీడియోస్లో కామెంట్స్లో చాలా వరకు మాట్లాడారు, సరిగ్గా చెప్పలేదనో, పద్ధతి బాగాలేదనో, నచ్చలేదనో. నేను ఒకటే చెప్తున్నాను మిత్రులారా, మీ అందరికీ, ఎవరేం చెప్పినా, ఏ సిద్ధాంతం చెప్పినా మీకు అందులో అవసరం ఉన్న మంచి విషయాలు మాత్రమే గమనించి మిగతావన్నీ కూడా వదిలేయండి. ఏ విషయాన్నైనా సరే అతిగా ఆలోచన చేసి మీ మనసులో తీసుకోకండి. రోజు ఇంటిని ఎలా శుభ్రం చేసుకుంటామో మీ మనసుని కూడా ఎల్లప్పుడూ కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ జల్లెడ పట్టుకుంటూ ఉంటే మంచిది. నదిలో పాత నీరు వెళ్ళి కొత్త నీరు వస్తూనే ఉంటుంది. కాబట్టి మీ మనసులో ఆలోచనలు కూడా ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ శాంతంగా సంతోషంగా అందరూ జీవించాలని ఒక తాపత్రయం అందరూ ఆనందంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి. మన సనాతన వైదిక ధర్మ ప్రకారం ఉచితంగా చెప్పే కొన్ని విషయాలు తెలియజేయాలని, అసలు విషయం ఏంటని తెలుసుకోవాలి కదా ముందుగా. మొత్తం తెలుసుకున్న తర్వాత వాటి గురించి మాట్లాడాలి. నేను గొప్పవాడిని, మేధావిని కాదు. చాలామంది ఉన్నారు, అనేక మంది ఉన్నారు గొప్ప గొప్పవారు, పండితులు, విద్వాంసులు, వేద జ్ఞానం గలవారు, భాషా జ్ఞానం గలవారు, కవిత్వ జ్ఞానం గలవారు. నేను ఎవరితో పోటీ పడట్లేదు. అలాంటి సామాన్యమైన ప్రజలకు, అసలు ఏమాత్రం తెలియని వారి కొరకే ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి నాకంటే గొప్పవారు ఉన్న, తెలివైన వారు, మేధావులు, నా తప్పులు, నేను మాట్లాడే భాషలో చెప్పిన విషయాలు తప్పులు ఉంటే క్షమించి వేసి వీడియోని స్కిప్ చేయగలరు. ఇక చూసేవారందరూ కూడా ఇది ఒక బేసిక్ వీడియో, తెలుసుకోవడం అవగాహన కొరకే, తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఇదే అంతిమం అనుకోకండి, ఇది ఒక ప్రారంభం అంతే, మీకు ఒక బేసిక్స్. ఓకే, జై హనుమాన్, జై శ్రీరామ్.